అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. పెసర్లు శనగలు ఇలా మొలకెత్తిన తర్వాత ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ నుంచి 10 డేస్ దాకా చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో ఇలా అయితే కింద టిష్యూ పెట్టి పైన ఇలా పెట్టేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. పెసర్లు అలానే తీసుకుంటాం కానీ శనగలు ఇలా వాటిని అయితే ఖచ్చితంగా స్టీమ్ చేసి పిల్లలకు కానీ మేము కానీ తింటాము. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పెసర్ని స్టీమ్ చేసుకొని కాస్త ఆనియన్స్ టొమాటోలు లైట్గా వేసుకుంటే ఉప్పు కారం వేసుకొని అయితే తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఆ రోజైతే అలానే చేశాను. జస్ట్ ఒక విజిల్ పెట్టేసుకుంటే బాగా ఉడికిపోతాయి. సో ఇలా స్టీమ్ చేసి అయితే తీసుకున్నాను. ఆ రోజు చెర్రీకి ఇడ్లీ పెట్టేశాను. వారంలో ఖచ్చితంగా ఒకసారన్నా అందరం చద్దన్నం అయితే తాగుతాము. అంటే నైట్ వాటర్ పోసి పెట్టేసి తినేటప్పుడు అయితే పెరిగేసుకుని తింటాము. ఇంకా ఆ రోజు కాస్త ఇలా sprouts తో సలాడ్ లాగా చేసుకొని చద్దన్నం కొద్దిగా ఉంది సో ఊరగాయ పెట్టుకుని అయితే తినేసాము. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.